పిఎం సూర్య ఘర్ పథకం కింద మన రాష్ట్రంలో ప్రతి మంత్లీ అంటే ప్రతి నెల కరెంటు వచ్చే కరెంటు బిల్లును వారి నుంచి తప్పించుకోవడమే కాకుండా మిగిలిన కరెంటు మీద ఆదాయం పొందుతూ మన ఆంధ్రప్రదేశ్ గ్రీన్ ఎనర్జీగా డెవలప్ అవ్వాలని మన చంద్రబాబు నాయుడు గారి, మన సీఎం గారి చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్ష ఏదైతే ఉందో దానికి అనుగుణంగా మేము ప్రతి నియోజకవర్గంలో మా సంస్థ కార్యక్రమం స్టార్ట్ చేసింది. దీంట్లో భాగంగా ఈ రోజు ప్రొద్దుటూరులో మనం ఆఫీస్ ఓపెన్ చేసి, దీనికి సంబంధించిన పిఎం సూర్య ఘర్ పథకం కింద సోలార్ ప్లాంట్స్ ఏర్పాటు చేసిన కాబట్టి కార్యక్రమాలను మొదలు పెట్టడం జరిగింది. ఈ స్కీమ్ గురించి మనం మాట్లాడుకుంటే మేము 3 కిలో వాట్స్ ప్రతి కుటుంబానికి ఏర్పాటు చేస్తున్నాము. ఈ 3 కిలో వాట్స్లో చాలా అత్యున్నతమైన నాణ్యత గల solar panels, high efficiency, TOPCon bifacial, latest technology with 30 years warranty. అలాగే పాలీక్యాబ్ బ్రాండ్ 10 ఇయర్స్ వారంటీ, అలాగే పాలీక్యాబ్ వైరు, హార్ట్ గ్యాల్వనైజ్ స్ట్రక్చర్, ఇలాంటివన్నీ హై క్వాలిటీ మెటీరియల్ ఏర్పాటు చేసేసి ఈ 3 కిలో వాట్స్ సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేస్తున్నాం. దీనివల్ల మనకి దాదాపు 450 యూనిట్లు జనరేట్ అవుతుంది పర్ మంత్. ఈ 450 యూనిట్ వల్ల మనకి సుమారు 4,000 రూపాయలు పవర్ బిల్ ఆదా అవుతుంది పర్ మంత్. దీని ఖర్చు ఎంత అవుతుందంటే ఈ ప్లాంట్ ఖర్చు 2,23,000 అవుతుంది. ఈ 2,23,000లో 78,000 ప్రభుత్వ సబ్సిడీ ఉంది. 1,22,000 రూపాయలు అన్ని బ్యాంక్స్ స్పెషల్ దీని కింద 6% వడ్డీకి ఇస్తారు. మిగిలిన 23,000 కన్జ్యూమర్ కాంట్రిబ్యూట్ చేయాల్సి ఉంటుంది. మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి కుటుంబము సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేసుకొని కరెంటు బిల్లు నుంచి విముక్తి పొందాలని, తర్వాత మన ఆంధ్రప్రదేశ్ గ్రీన్ ఎనర్జీగా డెవలప్ అవ్వాలని మన సీఎం గారు చంద్రబాబు నాయుడు ఆకాంక్ష ఏంటో దానికి అనుగుణంగా మేము కూడా మా కంపెనీ ఆ పై తెలిపిన 23,000 రూపాయల కన్జ్యూమర్ కాంట్రిబ్యూషన్ ఏదైతే ఉందో పూర్తిగా రద్దు చేశాం. సో ఇక్కడ కన్జ్యూమర్ ఒక్క రూపాయి కూడా పెట్టుబడి ఖర్చు లేకుండా కేవలం సబ్సిడీ బ్యాంకు వడ్డీతోటి రుణం తీసుకొని సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేసుకొని ప్రతి నెల 4,000 రూపాయల వరకు కరెంటు బిల్లు ఖర్చు లేకుండా ఆదా చేయవచ్చు. దీంట్లో మీరందరూ గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే, ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేసుకుంటే ఆయన సబ్సిడీ 78,000 పోను 1,22,000 రూపాయలు లోనుకు 6% వడ్డీ లెక్కన 1,350 రూపాయలు వస్తుంది. అంటే 4,000 రూపాయలు ఖర్చు బదులు 1,350 రూపాయలు ఈఎంఐ కడితే సరిపోతుంది 10 సంవత్సరాలు. అలాగా మీ లీడర్స్ అందరూ కూడా ప్రజలకు అవగాహన కల్పించి ప్రతి కుటుంబము దీన్ని ఏర్పాటు చేసుకోవాలని వాళ్ళని ప్రోత్సహించాలని కోరుకుంటున్నారు. అలాగే బీసీలు అనుకోండి, ఇది ఓసీలకి, అదే బీసీలు అనుకోండి, మన సీఎం గారు అదనంగా 20,000 రూపాయలు అనౌన్స్ చేశారు సబ్సిడీ. అంటే ఈ లోన్ ఓసీలు అయితే 1,22,000 రూపాయలు, బీసీలు అయితే 1,02,000 లోన్ సరిపోతుంది. దీనికి 1,150 రూపాయలు ఈఎంఐ కడితే సరిపోతుంది వాళ్ళు. సో ఈఎంఐ వచ్చి 10 సంవత్సరాలు కడితే ఇది ప్లాంట్ వచ్చి 30 సంవత్సరాల వరకు పనిచేస్తుంది. ఇది 30 సంవత్సరాలు పైబడి మనకి పవర్ జనరేట్ చేస్తుంది. ఇలాంటి ఇది చాలా మంచి కార్యక్రమము. వాళ్ళ కుటుంబానికి ప్రతి నెల ఈ రోజు చంద్రబాబు నాయుడు మహిళలకి ఫ్రీ బస్సు ఎలా ఏర్పాటు చేశారో, వాళ్ళు ఆ బస్సుల్లో ప్రయాణించే మహిళలు ఆ రోజుకు అయ్యే ఖర్చు ఏదైతే ఉందో నెలకు 2,000 3,000 రూపాయలు దాచుకొని పక్కన పొదుపు చేస్తున్నారు. అలాగే సోలార్ ప్లాంట్ లో అవగాహన మనం కల్పిస్తే వాళ్ళు ఏర్పాటు చేసుకొని ఆ మంత్లీ వచ్చే కరెంటు బిల్లు ఖర్చు లేకుండా ఆ ఖర్చుకు వేరే విధంగా పొదుపు చేస్తే వాళ్ళకి మనీ సేవ్ అవుతుంది, ఫ్రీగా కరెంట్ వస్తుంది. తర్వాత మన గ్రీన్ ఎనర్జీగా మన రాష్ట్రం డెవలప్ అవుతుంది. ఈ స్కీమ్ లో వచ్చి భారతదేశంలో మొత్తం మీద మొదటి కోటి మందికి మాత్రమే సబ్సిడీ ఇచ్చారు. అంటే ఎవరు ముందు దరఖాస్తు అప్లై చేసుకుంటే వారికి మాత్రమే స్కీమ్ ఇది. సో ఇప్పుడు అనేక రాష్ట్రాలు చాలా ముందున్నాయి. మీ లీడర్స్ అందరూ కూడా దీన్ని అవగాహన కల్పించి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేసి అందరినీ ప్రోత్సహించి ఈ సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. గవర్నమెంట్ పార్టీకి సబ్సిడీ తర్వాత మీ అందరి సహకారంతో మా కంపెనీ కూడా చేతనైనంత వరకు మేమేంటంటే ఆ 23,000 కన్జ్యూమర్ కాంట్రిబ్యూషన్ పూర్తిగా రద్దు చేసి మేము కూడా కోఆపరేట్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా ప్రజలకు అవగాహన కల్పించేసి వారిని ఈ సోలార్ దిశగా నడిపించి గ్రీన్ ఎనర్జీగా డెవలప్ చేసి మన రాష్ట్రాన్ని మంచిగా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం.
మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన ఎల్విన్ కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ శ్రీ భాస్కర్ నాయుడు గారికి, మరియు మాజీ ఎంపీపీ మా సోదరులైన రాఘవరెడ్డి గారికి, మరియు ఇక్కడ వచ్చిన మా మిత్రులందరికీ పేరు పేరున నా నమస్కారములు. ముఖ్యంగా ఈ సోలార్ అనేది భవిష్యత్తులో రాబోయే తరంలో ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క ఇంటికి ఈ సోలార్ను మనం చేసుకుని విద్యుత్ ఆదాయం చేసుకుంటూ, విద్యుత్తును ఆదాయం చేసుకుంటూ సోలార్ ద్వారా మనం కరెంటు వినియోగించుకొని మిగిలిన సోలార్ను కూడా మనం పవర్ గ్రిడ్ ద్వారా రిటర్న్ వచ్చి దాంట్లో వచ్చే డబ్బులు కూడా మన అకౌంట్లోకి వచ్చేసి ప్రజలందరికీ కూడా ఇది మంచి సౌకర్యము. తర్వాత దీంట్లో 10 ఏళ్ళ వరకు మనం ఎటువంటి ఈఎంఐ రూపాయి కూడా ఖర్చు లేకుండా బ్యాంకు ద్వారా మనం ఈఎంఐ తీసుకుని లోన్స్ దాని ద్వారా 10 ఏళ్ళ లోపల మనం కరెంటు బిల్లు కట్టే దాంట్లో 50% కంటే తక్కువ అమౌంట్లో మనం ఈ ఈఎంఐ కట్టుకొని రాబోయే 20 సంవత్సరాలు జరగబోయే 20 సంవత్సరాలు మనం ఉచితంగా ఈ సోలార్ ద్వారా విద్యుత్తును మనం వినియోగించుకుంటూ మనకు ఎటువంటి పరిస్థితుల్లో ఎక్కడ నిరంతరంగా ఎటువంటి అంతరాయం లేకుండా ఈ కరెంటును వినియోగించుకొని మనం అందరం దీన్ని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నామని చెప్పి ఆశిస్తూ వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున నమస్కారం చేసుకుంటూ ధన్యవాదాలు.
తగ్గించుకోవాలనే ఉద్దేశంతో ఈ సోలార్ ఎక్కడైనా ఏర్పాటు చేస్తే ఒకసారి మనం ఆ సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేస్తే అది మనం జీవితాంతము పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి కరెంటు ఖర్చులు ఆదా చేయవచ్చునని పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ వాళ్ళు కూడా దీనిని పెట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు భారీ స్థాయిలో ఈ యొక్క సోలార్ను విస్తరించాలనే ప్రయత్నం భాగంగా అందరికీ సబ్సిడీ ఇస్తా ఉన్నారు. మన ఇంటికి మనం సోలార్ పెట్టుకోవాలంటే కొంత సబ్సిడీ ఇస్తున్నారు, కొంత మనం కూడా పెట్టుకోవాలా. దాని కొంతకాలాన్ని మనం పెట్టుకునే డబ్బు తీరిపోతుంది. మన సోలార్ ద్వారా ఉచితంగానే మనము ఆ విద్యుత్ ఇంటికి పొందొచ్చు. మనం పెట్టుకునే చిన్న చిన్న ఏదైనా ఉంటే సోలార్ ద్వారానే అవన్నీ నడిచే పరిస్థితి ఉంటుంది. కాబట్టి భవిష్యత్తులో సోలార్ మీద మనం ఎక్కువగా ఆధారపడాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సదుపాయాన్ని ఉపయోగించుకోండి. సోలార్ వల్ల మనం అందరం బాగా లబ్ధి పొందేదానికి అవకాశం ఉంది. బ్యాంకులు కూడా రుణాలు ఇస్తున్నాయి, దాంట్లో సబ్సిడీ పోతా ఉంది. కొంత మనం మన చేతి నుంచి పెట్టుకుంటే దానివల్లనే వాళ్ళు మన ప్రతి ఇంటికి ఈ సోలార్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి అత్యంత ప్రాధాన్యత సోలార్కి ఇచ్చి ప్రతి ఒక్కరూ వారి ఇంటి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ మన ఇక్కడికంతా అందుబాటులో ఉండడానికి ఇక్కడ ఒక ఆఫీస్ ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళ ఫోన్ నెంబర్ తెలుసుకొని ఎవరైనా సంప్రదిస్తే వాళ్ళు తగిన విషయం ఆధారాలు మీకు తెలియజేయడం కూడా జరుగుతుంది. అందరూ సోలార్ను ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.